ఏపీలో గత ఎన్నికలకు ముందు అధికారికంగా నూట యాభై ఒక్క సీట్లు, అనధికారికంగా మరో ఐదు సీట్లు కలుపుకుంటే మొత్తం నూట యాభై ఆరు సీట్లతో పటిష్టంగా కనిపించే జగన్ ఆ తర్వాత మాత్రం పదకొండు సీట్లకే పరిమితమై చరిత్రలోనే చెత్త రికార్డును మూటగట్టుకుంది. ఇది అంతిమంగా వైసీపీ అధినేత జగన్తో పాటు ఆ పార్టీ నాయకుల్ని, శ్రేణుల్ని సైతం నైరాశ్యంలోనికి నెట్టేసింది. దీని నుంచి క్రమంగా బయటపడేందుకు ప్రయత్నిస్తున్న జగన్ తాజాగా ఓ కీలక అస్త్రాన్ని తమ పార్టీ శ్రేణులకు ఇచ్చారు. ఇప్పటి వరకు chandrababu ప్రభుత్వం తమను కేసులతో టార్గెట్ చేసిందని పదే పదే ఆరోపిస్తున్న జగన్ ఇప్పుడు రూట్ మార్చి మరో విధంగా ఇరుకున పెట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఇందుకోసం తాజాగా ఓ కీలక కార్యాన్ని ప్రకటించారు. దాని పేరే recalling of Chandrababu manifesto. Manifesto అమల్లో తిరుగులేని రికార్డు ఉన్న జగన్ గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో తొంభై శాతం పైగా ఏదో విధంగా నిలబెట్టుకున్నారు. అదే సమయంలో chandrababuకు హామీలన్నీ నిలబెట్టుకునే అలవాటు లేదని chandrababu పదే పదే చెబుతున్నారు. ఇందుకు అనుగుణంగానే ఇప్పుడు రీకాలింగ్ ఆఫ్ chandrababu మేనిఫెస్టో అంటూ కొత్త కార్యాన్ని సిద్ధం చేశారు. బహుశా వైసీపీకి వచ్చే నాలుగేళ్లలో ఇంతకంటే పెద్ద రాజకీయాస్త్రం దొరకపోవచ్చనే విశ్లేషణలు కూడా వెలువడుతున్నాయి. దీనికి కారణం మేనిఫెస్టోల అమల్లో chandrababu, జగన్కు ఉన్న వైరుధ్యమే. ముఖ్యంగా గతంలో సంక్షేమంతో నిండిపోయిన మేనిఫెస్టోను పక్కాగా అమలు చేసి చూపించిన జగన్ ఇప్పుడు chandrababu ఇదే సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదని జనానికి చెప్పేందుకు ఈ కార్యక్రమం ఖచ్చితంగా పనికొస్తుందనే వాదన వినిపిస్తుంది. ఇప్పటికే కూటమి సర్కారు ఏడాది పాలనలో సూపర్ సిక్స్ హామీలు అమలు విఫలమైందని అన్ని సర్వేలు ముక్తకంఠంతో తేల్చేశాయి. వైసీపీ అయితే ఈ విషయాన్ని పదే పదే ప్రజల్లోనికి తీసుకెళ్తుంది. దీంతో సహజంగానే కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి అంతకంతకు పెరుగుతుంది. దీనికి ఫలితమే తాజాగా chandrababu సర్కారు అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం త్వరలో అమలు చేస్తామంటూ అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు పథకాలు, ఈ క్రమంలోనే నిరుద్యోగ భృతి కూడా అమలు చేస్తామని లోకేష్ తాజా ప్రకటన చేశారు. తద్వారా సంక్షేమాన్ని పక్కన పెట్టారన్న విమర్శలకు సమాధానం చెప్పేందుకు ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అదే సమయంలో జగన్ chandrababu మేనిఫెస్టో అమలు సరిగ్గా చేయడం లేదంటూ జనంలోనికి వెళ్తే మన స్పందన రావచ్చనే చర్చ జరుగుతుంది.